మా గణపయ్యను ఇంట్లో నుంచి కిందికి తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టామండి. ఇదో మా గణపయ్య కారులో కూర్చున్నాడండి. కారులో వద్దు, కారు పైన వినాయకుడిని తీసుకొని ఊరేగింపుగా వెళ్దాము అని మా పిల్లలు అన్నారండి. అందుకని గణపయ్యను కారు పైన కూర్చోబెట్టాము. మా పిల్లలు ఇద్దరైతే గణపయ్యను గట్టిగా పట్టేసుకున్నారండి. కారు వెళ్తూ ఉంటే గణపయ్య అటు ఇటు కదలకుండా గట్టిగా పట్టుకోవాలి కదండి. అందుకని మా పిల్లలిద్దరూ గణపయ్యను గట్టిగా పట్టేసుకున్నారు. ట్రాఫిక్ కూడా బాగా ఉందండి ఈరోజు. అందరూ గణపయ్యను గంగమ్మ వడిలోకి చేర్చాలని చాలామంది ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చారండి. చాలా హెవీగా రష్ ఉందండి అక్కడైతే. గణపయ్య అటు ఇటు కదులుతాడేమో అని భయంతో మా వారైతే కారు పైన గణపయ్య ఉంది, గణపయ్యను మా పిల్లలు గట్టిగా పట్టుకున్నారు. అయినా కానీ పక్కనే నడుచుకుంటూ వస్తున్నారు మా వారు. అయిపోయిందండి. మా పెద్దోడు మా ఆయనకు గణపయ్యను ఇచ్చేసాడు. ఎందుకంటే చెరువు దగ్గరికి వచ్చేసాం మేము. చూడండి, చెరువు దగ్గరికి వచ్చేసాక మళ్ళీ ఫొటోస్ దిగారు అందరూ. ఎందుకంటే గణపయ్యను గంగమ్మలో కలిపేస్తున్నాం కదండి, అందుకని ఒక్కసారి గణపయ్యను చూసుకుందాం అనిపించింది. మళ్ళీ అందరము దిగాము. చూడండి, ఈ ఇద్దరు వీరులైతే గణపయ్యను గంగమ్మ ఒడిలోకి చేర్చడానికి సిద్ధంగా ఉన్నారండి. గణపయ్యను ఇద్దరు కలిసి పట్టేసుకున్నారు. ఎప్పుడైతే గణపయ్యను గంగమ్మ ఒడిలోకి చేర్చుదామని.
గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా!
మా గణపయ్యను మేమే కాకుండా చెరువు దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది మేము గణపయ్యను పట్టుకొని ఫోటో దిగుతాం, మేము దిగుతాం అంటూ ఎవరెవరో వచ్చి ఫోటోలు దిగారండి. మాకు అక్కడే కాస్త టైం సరిపోయింది. చూడండి, మా సురేష్ రెడీగా ఉన్నాడు.